వైజాగ్లో జరిగే యోగాంధ్ర కార్యక్రమం ఏర్పాట్లను మంత్రి నారాయణ దగ్గరుండి చూస్తున్నారు. కార్యక్రమం విజయవంతం చేసేందుకు మంత్రులతో వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి హాజరయ్యే లక్షలాది మందికి అవసరమైన రవాణా ఏర్పాట్లపై నారాయణ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి నారాయణతో పాటు మంత్రులు బాల వీరాంజనేయ స్వామి, అనిత, అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్, పార్థసారథి, సవిత, బీసీ జనార్దన్ రెడ్డి మరియు నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. తెల్లవారుజామున జరిగే కార్యక్రమం కావడంతో దూర ప్రాంతాల నుంచి వచ్చే వారి కోసం చేపట్టాల్సిన ఏర్పాట్లపై మంత్రులు చర్చించారు. జన సమీకరణ, రవాణా, ఇతర సౌకర్యాలపై ప్రజా ప్రతినిధులు కూటమి నేతలకు దిశానిర్దేశంపై ప్రత్యేక దృష్టి సారించారు. యోగాంధ్ర కార్యక్రమం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. అందువల్ల కార్యక్రమంలో పాల్గొనే వారంతా తెల్లవారుజామున ఐదు గంటల కల్లా వచ్చేలా చూడాలి. ప్రధాని మోడీ హాజరయ్యే కార్యక్రమం కావడంతో ప్రత్యేక భద్రతా దృష్ట్యా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎవరినీ అనుమతించరు. కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న పెద్ద కార్యక్రమం కావడంతో యోగాంధ్రను విజయవంతం చేసేందుకు కూటమి నేతలు కృషి చేస్తున్నారు.
ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రం బస్సులు యాక్సెస్ అవుతుంది. మధ్యలో పార్కింగ్ మాత్రమే. అంతా మీరు బాగా ప్లాన్ చేశారు. నాకు నా డౌట్ ఏంటంటే రిటర్న్ నాలుగు గంటలు కూర్చున్న తర్వాత వాడు ఒక్క క్షణం కూడా ఉండడు.
అది అది కరెక్ట్, నేను కూడా అనుకున్నాను.
కానీ మూడు లక్షల్లో ముప్పై వేల మంది బీచ్కి పోయినా, యాభై వేలు పోయినా రెండు లక్షల యాభై వేలు వచ్చేస్తారు ఇది బస్సులు.
ఇంకొక ఇంకొక మార్గం ఉంది సార్. ఇప్పుడు అనుకోండి, ఇక్కడ ఒక compartment, next compartment, next compartment, ఈ మూడు కంపార్ట్మెంట్స్కి ఫీడ్ చేసి చేస్తున్న పార్కింగ్ స్పేస్ ఇది. ఆ పార్కింగ్ స్పేస్లో అనుకోండి నలభై వంద బస్సులు ఉన్నాయి అనుకోండి. సో పబ్లిక్ అందరూ పోయి బస్ ఎక్కుతారు, కానీ పంపడం మాత్రం మా చేతుల్లో ఉంది. మేము ఫస్ట్ ఒక బస్ పంపుతాం, నెక్స్ట్ రెండు బస్ పంపుతాం, నెక్స్ట్ మూడు బస్ పంపుతాం. పబ్లిక్కి హక్కు ఉంది.
అది కానీ మీరు చేయగలిగితే పార్కింగ్ ప్లేస్ నుంచి బయటకు వచ్చే కంట్రోల్ చేయగలిగితే
అదే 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 చేయాల్సిందే, అది మన మా చేతుల్లో ఉంది. అది హండ్రెడ్ పర్సెంట్ మనం చేస్తాం.
ఫోర్ ఓ క్లాక్ అంటే ఒక గంట ఫైవ్కో సిక్స్కో స్టార్ట్ అయిన ఇబ్బంది లేదు. జనరల్గా జనాలందరూ వచ్చిన దాకా చూసుకొని జనరల్గా స్టార్ట్ చేస్తుంటాం. కానీ ఈ ప్రోగ్రామ్ ఏంటంటే సిక్స్ ట్వంటీ ఫైవ్కి స్టార్ట్ అయిపోద్ది ఎంతమంది వచ్చినా. అందువల్ల మనకు ఎవరినైతే మనం టార్గెట్ చేస్తున్నామో వాళ్ళందరూ కూడా ఎటువంటి పరిస్థితులు కూడా ఫైవ్ కాడకు రావటం, ఫైవ్ థర్టీ తర్వాత లాక్ చేస్తున్నారు. అంతే కదా, ఫైవ్ థర్టీ కదా లాక్ చేసేది. ఫైవ్ థర్టీ తర్వాత అసలు ఎవరిని ఎంటర్ కానివ్వరు. అందులో ఏంటంటే అక్కడ కంప్లీట్గా మ్యాట్స్ వేసి అంతా చేసి పెట్టుంటారు. ఎక్కడ గ్యాప్స్ ఉంటే ఇంకా ఫోటోల్లో మళ్ళా వస్తాయి. అందువల్ల ఒకటి ఏంటంటే ఏదైతే టార్గెట్ ఇచ్చి ఇన్ని రోజులు ఎక్సర్సైజ్ డీటెయిల్గా చేశారో దాని ప్రకారం వచ్చేటట్టుగా చేయండి. ఫుడ్ ప్యాకెట్స్ కూడా అక్కడే పెడతాం అంటున్నారు. ఫుడ్ కూడా యాక్చువల్గా పక్కనే వాటర్ ఫుడ్ రెండు కంప్లీట్గాను.
ఆ? అదే మ్యాట్ పక్కన పెట్టేదిగా యాక్చువల్గా అనుకున్నారు.
Mat, T shirt, biscuits, chikki, juice, water bottle.
T shirt, good biscuits. So so అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మనకు అక్కడి నుంచి ఎవరినైతే మనం టార్గెట్ చేస్తున్నాం వాళ్ళందరూ వచ్చేది చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.